దసరా నవరాత్రుల్లో ఐదో రోజు నవదుర్గల్లో స్కందమాత దుర్గ అంటారన్నమాట. ఈ నవదుర్గల ఐదో అమ్మవారైన స్కందమాత దుర్గాదేవి అవతారాల్లో ఐదో అవతారం. ఇది అమ్మవారు ఈ అమ్మవారు కార్తికేయుని మరో పేరు స్కందని కదా, ఆ స్కంద నుంచి అమ్మవారి పేరు వచ్చిందన్నమాట. నవరాత్రుల్లో ఐదవ రోజున ఆశ్వీజ శుద్ధ పంచమి నాడు ఈ అమ్మవారిని పూజిస్తారన్నమాట. రూపమ విశిష్టత గురించి చెప్పుకుందాం. ఈ అమ్మవారు మోక్ష శక్తి ఐశ్వర్యప్రదాయనిగా భక్తులు నమ్ముతారు. ఈ స్కందమాతను ఉపాసించేవారు నిరక్షరాస్యుడైనా కానీ జ్ఞానం ప్రసాదిస్తుందని పురాణాల్లో చెప్తారన్నమాట. తనను పూజించే భక్తుల కోరికలన్నిటినీ తీర్చే అమ్మవారు ఈమె. నిస్వార్థ భక్తి చూపేవారికి జీవితంలో ఇహ పర సుఖాలను ప్రసాదిస్తుందని ధ్యానుల విశ్వాసమట. ఈ అమ్మవారిని పూజించేటప్పుడు పూర్తిగా శరీరం, మనస్సు అమ్మ మీదే లగ్నం చేయాలి అని దేవి పురాణంలో చెప్తుంది. శ్రీమద్దేవి భాగవతంలోను దేవి పురాణాల్లోనూ చెప్తారన్నమాట. ఈ ఈ అమ్మవారిని పూజించినప్పుడు ఆమె ఒడిలో ఉన్న ఆమె కుమారుడు స్కందుడు కూడా భక్తుని చేత పూజించబడతాడు కాబట్టి దాంతో ఆ ఇద్దరు ఆశీస్సులు కూడా భక్తునికి వస్తాయని భక్తుల నమ్మకం అన్నమాట. ఈ అమ్మవారు ఉపాసకులు దైవ శోభతో ప్రకాశిస్తుంటారంట. స్కందమాత దుర్గాదేవిని పూజిస్తే జీవ జీవితం చివరిలో తప్పకుండా మోక్షం లభిస్తుందని పురాణాల్లో చెప్తారు. దేవి ఈ దేవి అగ్నికి అధిదేవత కూడా అన్నమాట. ఈ ఈ అమ్మవారు అగ్నికి అధిదేవత కూడా అన్నమాట. ఈ దీని గురించి స్కంద పురాణంలో అయితే కుమారస్వామి ఆవిర్భావం గురించి వివరంగా ఉంటుంది కదా. అందులో శివపార్వతుల వివాహానంతరం ఎన్నో మన్వంతరాలు అంటే కొన్ని కోట్ల సంవత్సరాల కాలం సంతోషంగా గడుపుతూ ఉంటారన్నమాట. వారిద్దరికి శక్తి ఒకటైన తర్వాత వచ్చిన పిండం తర్వాత పిండమట త్వరగా బిడ్డగా బిడ్డగా పుట్టాలనే దురుద్దేశంతో ఇంద్రుడు, అంటే చాలా సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నారు కదా వాళ్ళు వాళ్ళు ఇంకా రాక్షసుల బారి నుంచి తట్టుకోలేక వాళ్ళు వాళ్ళిద్దరి శక్తి ఒకటైన తర్వాత వచ్చిన పిండం దానివల్లే కదా వీళ్ళకి విముక్తి అని వచ్చిన పిండం త్వరగా బిడ్డ పుట్టాలనే దురుద్దేశంతో ఇంద్రుడు ఇతర దేవతలు కలిసి తారకాసురునికి దొరకకుండా అగ్నిలో దాస్తారన్నమాట. ఆ పిండంతో కలిసి అగ్ని ఒక గుహలో దాక్కుంటాడనమాట. ఈలోపు శివ తేజస్సును భరించలేని అగ్ని గంగాదేవికి ఆ పిండాన్ని ఇచ్చేస్తాడు. ఆ తేజస్సును భరించలేని గంగాదేవి ఆ పిండాన్ని రెల్లు పొదలో విడిచిపెడుతుంది కదా. అప్పుడు ఆ పిండాన్ని ఆరు కృత్రికలు పోషించగా కుమారస్వామి జన్మిస్తాడనమాట. ధ్యానం నుంచి బయటకు వచ్చిన పార్వతీదేవి తమ పిండం అగ్ని దగ్గర ఉందని తెలుసుకుంటుంది. తన తేజస్సును దొంగతనం చేసిన దేవతలకు ఇంకా పిల్లలు పుట్టరని శపిస్తుంది అమ్మవారు. తన పిండాన్ని తనలో దాచుకున్న అగ్నిని కూడా ఎప్పుడూ మండుతూ ఉండమని, ఇది మంచి ఇది చెడు అని లేకుండా అన్నిటినీ మండిస్తూ ఉండమని శాపం ఇచ్చిందన్నమాట. అందుకే అగ్ని ఎప్పుడు మండుతూ ఉంటదన్నమాట.
ఇంతలో అక్కడికి వచ్చిన శివుడు ఆమెను శాంతించమని కుమారస్వామి పుట్టిన వైనాన్ని వివరిస్తాడనమాట. కృత్తికులు జన్మనిచ్చినా గాని ఆ తేజస్సు తనది కాబట్టి ఆ బిడ్డ తనవాడనని పార్వతీదేవి కుమారస్వామిని కైలాసానికి తెచ్చుకుంటుంది. కృత్తికులు పెంచారు కాబట్టి కార్తీకుడని, రెల్లు పొద అంటే శరవణాల్లో అంటే రెల్లుల పొదల్లో ఉన్నాడు కాబట్టి శరవణాలలో ఉన్నాడు కాబట్టి శరవణుడిని పేర్లు వచ్చాయన్నమాట ఆయనకు. అలా లోకమాత అయిన పార్వతీదేవి కుమారస్వామికి తల్లి అవుతుందన్నమాట. పెరిగి పెద్దవాడైన కుమారస్వామికి తారకాసునికి శివపార్వతుల బిడ్డనైనా తన వల్ల తప్ప మరణం లేదన్న విషయం తెలుసుకుని అతనిపై యుద్ధం ప్రకటించి దేవతల సేనకు అధ్యక్షుడై అతన్ని సంహరించడానికి సిద్ధమవుతాడనమాట. ఆ సమయంలో పార్వతీదేవి దుర్గావతారం పొంది కుమారస్వామిని దీవిస్తుందన్నమాట. అలా దేవసేనకు అధ్యక్షుడై తారకాసురుని సంహారం చేస్తాడనమాట కుమారస్వామి. ఇట్లా తిరిగి శంభు నిశుంభుల యుద్ధం సమయంలో ఐదవ రోజున అమ్మవారు స్కందమాత దుర్గాదేవి అవతారంలో రణరంగానికి వెళ్ళి కొంతమంది అసురులను చంపుతుందన్నమాట. అందుకని స్కందమాత అంటారన్నమాట. మొత్త మొత్తానికి స్కందమాతగా భావించుకుని మనం పూజ చేసుకుంటే మోక్షము, శక్తి, ఐశ్వర్యప్రదానిగా భక్తులకి అమ్మవారు దీవిస్తుందని మనకి నమ్మకం అన్నమాట. అట్లానే నమ్మకంతో చేస్తే ఏదైనా జరుగుతుంది కదా, అది విశిష్టత. ఇంకా స్కందమాత యొక్క అష్టోత్తర శతనామావళి చదువుకుందాం. శ్రీ స్కందమాత అష్టోత్తర శతనామావళి. ఓం స్కందద మాతృదేవతాయ నమః. ఓం మంజుభాషిణ్య నమః. ఓం మహాబలాయ నమః. ఓం మహిష మహిమాయ నమః. ఓం మాతృకాయ నమః. ఓం మాంగళ్యదాయినే నమః. ఓం మహేశ్వర్య నమః. ఓం మానిన్యే నమః. ఓం ముని సంసేవ్య సంసేవ్యాయ నమః. ఓం మృడాన్యే నమః. ఓం సర్వకాల సుమంగళ్యే నమః. ఓం సర్వసుఖప్రదాయ నమః. ఓం సర్వభోగప్రదాయ నమః. ఓం సౌభాగ్యదాయ నమః. ఓం షోడశాక్షర దేవతాయ నమః. ఓం శాంతరూపిణే నమః. ఓం వాగేశ్వర్యే నమః. ఓం విశ్వ విశ్వరూపిణే నమః. ఓం విశ్వవాసినే నమః. ఓం విశ్వజనన్యే నమః. ఓం వేదాంత లక్షణాయ నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం త్రిపురాయ నమః. ఓం త్రిగుణాంబకాయ నమః. ఓం భగమాలిన్యే నమః. ఓం భద్రధాయినే నమః. ఓం భగవత్యే నమః. ఓం బాలాయ నమః. ఓం భూతధారిణ్యే నమః. ఓం మంజుభాషిణ్యే నమః. ఓం మహాబలాయ నమః. ఓం మహిమాయ నమః. ఓం లావణ్యనిధియే నమః. ఓం భక్తరక్షణ దాక్ష దాక్షిణ్యే నమః. ఓం సర్వసంహారకారిణ్యే నమః. ఓం శరణాగత పోషిణ్యే నమః. ఓం అమోఘాయ నమః. ఓం భక్తిమూర్తిదాయ నమః. ఓం అగ్నియాయ నమః. ఓం విశ్వగర్భాయ నమః. ఓం శతరుద్రహరాయ నమః. ఓం స్వర్ణగర్భాయ నమః. ఓం రుద్రరూపిణ్యే నమః. ఓం ధ్యానగమ్యాయ నమః. ఓం జ్ఞానదాయ నమః. ఓం జ్ఞాన విగ్రహాయ నమః. ఓం సర్వశత్రు వినాశినే నమః. ఓం నిశ్చలాయ నమః. ఓం భక్తి రక్షణ దీక్ష దీక్షాయ నమః.
ఓం నిరాలంబాయ నమః. ఓం కరుణారస సాగరాయ నమః. ఓం సురారాధ్యాయ నమః. ఓం ఆదిత్యాది ప్రశమ్నే నమః. ఓం పర్వతవర్ధినే నమః. ఓం సర్వావగుణ వర్జితాయ నమః. ఓం యజ్ఞమయాయ నమః. ఓం ధనధాన్య ప్రవర్ధినే నమః. ఓం యజ్ఞేశాయ నమః. ఓం తపోనిష్టాగరిష్టాయ నమః. ఓం జగత్ప్రాణాయ నమః. ఓం సర్వోపద్రవ వారణ్య నమః. ఓం ఆద్యంతరహితాయ నమః. ఓం వాంఛితార్థ ప్రదాత్రే నమః. ఓం కోటి సూర్య ప్రభాయ నమః. ఓం సర్వాప నివారణ్య నమః. ఓం వహ్నివాసినే నమః. ఓం సర్వసౌభాగ్యజననీ నమః. ఓం స్తోత్రప్రియాయ నమః. ఓం బ్రహ్మ తేజో వివర్ధినే నమః. ఓం బ్రహ్మ తేజో వివర్ధినే నమః. తర్వాత ఓం శివాన్య నమః. ఓం బ్రహ్మ బ్రహ్మాస్త్ర రూపిణే నమః. ఓం బ్రహ్మాస్త్ర రూపిణే నమః. ఓం సర్వదాయ నమః. ఓం యజ్ఞప్రియాయ నమః. ఓం సర్వగాయ నమః. ఓం యజ్ఞమూర్త్య నమః. ఓం సర్వస్ సర్వస్య నమః. ఓం శతమధ్యాయ నమః. ఓం శరాన్వే నమః. ఓం శతవరాయ నమః. ఓం శతవరాయ నమః. ఓం సాక్షిణ్య నమః. ఓం సహస్రపరమాయ నమః. ఓం విద్యుల్లతాయ నమః. ఓం సర్వకారణాయ నమః. ఓం చిన్మయాయ నమః. ఓం సర్వరోగహరిణ్య హారిణ్య నమః. ఓం మహాశక్త్యే నమః. ఓం భయహారిణ్యే నమః. ఓం అర్ధమాత్రయ నమః. ఓం సర్వజనప్రియాయ నమః. ఓం జగన్మాతృకాయ నమః. ఓం వరదహస్తాయ నమః. ఓం జగదాధారాయ నమః. ఓం సౌభాగ్యప్రదాయనే నమః. ఓం చిన్మయాయ నమః. ఓం జయాయ నమః. ఓం సదాచారాయ నమః. ఓం విజయాయ నమః. ఓం నిర్విచారాయ నమః. ఓం యశస్విన్యే నమః. ఓం స్తోత్రప్రియాయ నమః. ఓం శివశక్త్యే నమః. ఓం అగ్నిముఖ్య నమః. ఓం సహస్రదళ పద్మస్థాయ నమః. ఓం సూర్యకోటి సమప్రభాయ నమః. ఓం సర్వతంత్ర స్వరూపాయ నమః. ఓం సర్వమంత్రాత్మకాయ నమః. ఓం స్కందమాతాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. అయితే మనకి స్కందమో స్కందం ఒక్కసారి మరి చెప్పుకుందాం. స్కందమాత యొక్క విశిష్టత. ఈ స్కందమాత అంటే స్కందుడి తల్లిని, దుర్గాదేవి యొక్క నవదుర్గల ఐదో రూపమని, నవరాత్రుల ఐదవ రోజున పూజిస్తారని, మరియు సంతానం లేని వారికి ఇది కూడా చెప్పుకోలేదనుకుంటా, సంతానం లేని వారికి సంతానాన్ని ప్రసా ప్రసాదిస్తుందని నమ్ముతారన్నమాట. ఈమెను పద్మాస అంటే సంతానం లేని వాళ్ళు సంతానం ఇవ్వటమే కాకుండా ఇది ఏంటంటే ఈమె పద్మాసనం అని కూడా అంటారు. ఆమె ఒడిలో కుమారస్వామి ఉంటాడు కాబట్టి ఈ కార్తికేయుని పట్టుకున్న పొడు ఉన్నట్టు ఆ సింహంపై స్వారీ చేస్తుందన్నమాట. అలాగే ఇక్కడ ఆవిడని పూజ చేస్తే అమ్మ స్కందుడిని పూజ చేసినట్టే ఈ అమ్మవారిని పూజ చేసినంత ఫలితం అన్నమాట. సంతానం కావాల్సిన వాళ్ళకి సంతానం కలుగుతుంది, ఇక్కడ మోక్షం కలుగుతుంది, అన్నీ చెప్పుకున్నాం కదా. ఓం శ్రీ గురుభ్యో నమః.